చేయడానికి ఏం చేయాలన్నమాట? అపానములో ఓదవలను. అపానము అనగా కింద భాగము, కింద విసిరితే అగ్నిజ్వాల పైకి లేస్తుందని అంతరార్థం. ఇదే శ్రీచక్రార్చన అంటే తెలిసిన మీకు. శ్రీచక్రంలో 9 ఆవరణలు ఉన్నాయి. ఆ నవావరణలు మన శరీరంలో నవరంధ్రాలు. బిందుస్థానం శ్రీచక్రం యొక్క బిందువు అనమాట. ఈ సహస్రార కమలమే బిందుస్థానం అంటే. శ్రీచక్రం శివయోర్వపుహు అని వేదం చెబుతున్నది. శ్రీచక్రం అనగా శివయోహ పార్వతీ పరమేశ్వరుల యొక్క వపుహు శరీరము. వపుహు అంటే శరీరం. పార్వతీ పరమేశ్వరులు తమ శరీరమును శ్రీచక్రంగా మార్చి లోకానికిచ్చి దీన్ని అర్చించండి. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క అవయవం, వీటిలో బిందువు అంటే సహస్రార కమలం. మీరు అక్కడ కుంకుమ పూజ చేస్తే మీ సహస్రార కమలంలో యోగశక్తిని, కుండలిని శక్తిని జాగృతం చేసినట్టే. ఆ కుంకుమను నుదుటి ధరించారంటే ఆజ్ఞాచక్రం బాగా పనిచేస్తుంది. అలాంటి వాడు అలా చూశాడంటే చాలు చూపులతో పనిచేయిస్తారు. శంకరాచార్యులు వారి శిష్యులు అలా చూస్తే ఆ చూపులలో అమృతం ఒలికి అవతల వాడు ఆయన ఏం చెబితే చేసేవాట. మహాపండితులు కూడా ఆయన ఎందుకు లొంగారు అంటే ఈ భ్రూమధ్యములో ఆజ్ఞాచక్రములో ఇతరులను ఆకట్టుకునే శక్తి ఉన్నది. ఆ శక్తి శ్రీచక్రార్చనలో వస్తుంది. శ్రీచక్రాన్ని రోజు కుంకుమతో పూజించాక ఆ కుంకుమ అక్కడ పెడితే దాన్ని ఇక్కడ ధరించండి, దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. అసలు ప్రత్యేకంగా శ్రీచక్ర అర్చన అనేటటువంటి ఒక ప్రక్రియ ఉన్నది. అందులో నవావరణ పూజలో సంపుటీకరణ ఉన్నది. అందులో రకరకాల ఉపనిషత్తులు, త్రిపుర తాపిని ఉపనిషత్తు, దేవి ఉపనిషత్తు, పంచదశి మహామంత్రం, దేవీ ఖడ్గమాలలో ఉన్నటువంటి కొంచెం ఒక విధానం, వీటిని కలిపి ఒక్కొక్క ఆవరణను పూజ చేస్తూ ఉంటే ఈ సంపుటీకరణతో మా పీఠంలో నిత్యం చేస్తాం. అప్పుడు ఆ శ్రీచక్రంలో ఉన్నటువంటి ప్రతి అవయవం, ప్రతి లోపల ఉన్నటువంటి రంధ్రము పూర్తిగా అమ్మవారి శక్తితో నిండుతుంది. కోటి సూర్యుల కాంతి ఎప్పుడు మన శరీరంలోకి వస్తుంది. ఆ కాంతి క్రమక్రమంగా మనల్ని జ్ఞానుల్ని చేస్తుంది. అందుకే జ్ఞానులు ఎప్పుడు శ్రీచక్రం అంటే పార్వతీ పరమేశ్వరుల శరీరం. రెండోది శివయోహ అంటే లక్ష్మీనారాయణుల యొక్క శరీరం. అందుకే అందులో ఒక ఆవరణ పూజ చేస్తున్నప్పుడు, అందులో ముఖ్యంగా మణిపూరక చక్రానికి సంబంధించిన ఆవరణ పూజ చేస్తున్నప్పుడు అక్కడ విష్ణువుని ధ్యానం చేస్తాం. అందులో విష్ణువుని ఆవాహన చేస్తాం. రెండోది శివయోహ అంటే మరో అర్థం సరస్వతి బ్రహ్మ, అంటే బ్రహ్మదేవుడు సరస్వతి ఉన్నారు, అందులో లక్ష్మీనారాయణులు ఉన్నారు, ఉమామహేశ్వరులు ఉన్నారు. ఇంతమంది యొక్క శరీరమే భౌతికమైన శరీరమే శ్రీచక్రం అంటే. అటువంటి అపూర్వమైన శక్తి అగ్నిలో ఉన్నది. ఆ అగ్నిని ఊదితే అది రివ్వును పైకి లేస్తుంది. ఆ పైకి లేవడం ఎటువంటిదన్నమాట? మూలాధార చక్రములో ఉన్నటువంటి ఒక కాంతి సహస్రార కమలమునకు రావడం. మనందరం కూర్చుని ఉన్నాం కదా, కూర్చునున్న ప్రాంతానికి మూలాధారము అని పేరు. మనం కూర్చున్న ఆసన స్థానం దగ్గర ఈ వెనుక భాగంలో మూలాధారము అని ఒక చక్రం ఉన్నది.
ఈ చక్రానికి గమ్ అనేది బీజం, దానికి అధిష్టాన దేవత గణపతి. ఇక్కడ నుంచి మొదలుపెట్టి మన వెన్నుపూసలో 7 చుట్టలు లేక 3 చుట్టలు చుట్టుకుని ఒక పాము పడగ కిందకి పెట్టి తోక పైకి పెడితే తల్లకిందులుగా ఉంటే ఎలా ఉంటుందో అటువంటి పాము ఆకారంలో మన శరీరంలో కుండలిని అని ఒక శక్తి ఉన్నది. ఆ పాము యొక్క తోక ఇక్కడ బిందువు అంటే ఇది సహస్రార కమలం, అది పాము తోకలో ఉంటుంది, పడగలు కిందకుంటాయి. అందుకే మనం కూర్చునే ఆసనం సరిగ్గా చూస్తే ఆదిశేషుడి యొక్క లేక పాము యొక్క పడగాకారంలో ఉంటుందన్నమాట ఆసన స్థానం. ఇక్కడ నుంచి పైదాకా లోపలున్న ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. బ్రహ్మ ఉన్నాడు, విష్ణు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, అమ్మవారు ఉన్నది, హంస ఉన్నది, ఆత్మ ఉన్నది. ఇందులో ఉన్నటువంటి ఈ 6 వరుసగా చైతన్యం చెయ్యాలి. చేసి సహస్రార కమలం వరకు అందులో ఉన్నటువంటి కాంతిని పైకి తీసుకురావాలి. ఆ తీసుకురావడానికి కుండలిని శక్తిని జాగృతము చేయుట యోగ శక్తి అని పేరు. ఆ శక్తి శరీరంలో ఉంది, బాహ్యంగా శ్రీచక్ర రూపంలో ఉంది. బయట ఉన్న శ్రీచక్రం అంటే శరీరములో ఉన్న అపూర్వమైన యోగ సాధన. ఈ యోగ సాధనలో బిందు స్థానమే సహస్రార కమలము. ఇది తెలియజేయడానికే మహానుభావులు ఏం చేశారంటే అగ్నిహోత్రాన్ని ఉపాసన చెయ్యండి అన్నారు. అగ్నిని కింద ఊదడం అంటే ఈ అగ్ని యొక్క తేజస్సుని కింద నుంచి పైకి సహస్రార కమలమునకు అలా పైకి తీసుకురావటం. మీరు ఎప్పుడైనా బాగా యోగాభ్యాసం చేస్తే మన శరీరంలో అని ఒక శబ్దం వినపడుతుంది, పోత్కారం, పాము యొక్క పోత్కారం వినపడుతుంది. తెలిసి కానీ తెలియక కానీ చాలామంది దీన్ని వెన్నుపామని అంటారు. కొంతమంది వెన్నుపాము వెన్నుపాము అనేవారు పూర్వం, వెన్నెముకని వెన్నుపాము అంటారు. అది అచ్చం పాము ఆకారంలో ఉంటుందన్నమాట. అది తెలియజేయడానికే అపానమునందు ఊదుము అంటే మూలాధార చక్రంలో ఊదు, అది సహస్రారం దాకా లేస్తుంది. అదే నీ శరీరంలో ఉన్న అగ్ని, అది వేదమంత్రముల ద్వారా శ్రీచక్రంలో ఉంది అని మనకి మహాభారతం అంతరార్థంగా తెలియజేసింది. ఇప్పుడు ఆయన ఉఫ్ఫును ఊదాడో లేదో.